ఎంటీఆర్ టాకీస్కి స్వాగతం. Malaysia కౌలాలంపూర్ నుంచి త్రినాథ్. చూడండి, ఇది ఒక బుక్ షాప్. ఇది బుక్ షాప్ పక్కనే ఒక టాయ్స్ షాప్ ఉంది, ఫ్లవర్ బొకేస్ టాయ్స్ షాప్. తర్వాత ఏటీఎం. చూడండి, ఇవన్నీ సలాడ్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సలాడ్స్. చూడండి, ఇవన్నీ ఎక్కడున్నాయో చూడండి, వీడియో మిస్ అవ్వద్దు. ఇది చూడండి, ఇది ఇది ఒక రెస్టారెంట్. ఇది స్టార్ బక్స్ ఉంది. స్టార్ బక్స్ అంటే చిన్న షాప్ కాదు, పెద్ద షాపే ఉంది స్టార్ బక్స్. తర్వాత ఫ్రూట్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ ఉన్నాయి. చిన్న యాపిల్స్ అసలు మొత్తం డిఫరెంట్ వెరైటీస్ ద్రాక్ష పళ్ళు ఉన్నాయి. చూడండి, ఇది ఒక పెద్ద షాపు, ఫ్రూట్ షాపు. ఇది కూడా ఒక restaurant. Old town white coffee అని Malaysia లో చాలా ఫేమస్ అది. తర్వాత ఫ్యామిలీ మార్ట్. చూడండి, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే ఇవన్నీ ఒక హాస్పిటల్లో ఉన్నాయి. ఇది పంతాయ అని ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్లో ఈ షాప్స్ అన్నీ ఉన్నాయి. చూద్దాము, ఫ్రంట్ ఏమో వాటర్ ఫౌంటైన్ ఉంది. అసలు మనకి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా షాప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మనం ఒక హాస్పిటల్లో ఉన్న ఫీలింగ్ అయితే రాదు అసలు. నిజంగా మొత్తం ఏదో షాపింగ్ షాపింగ్ మాల్లో ఉన్నట్టుగా ఉంది అసలు. ఇది Kuala Lumpur Pantai hospital, one of the big hospital. అంటే కార్పొరేట్ హాస్పిటల్ అంటాం కదా మనం, ఇక్కడ కార్పొరేట్ హాస్పిటల్ ఇది, one of the corporate hospital. చూడండి, ఇవన్నీ ఏంటంటే లోపల పేషెంట్స్ని తీసుకెళ్ళడానికి బళ్ళు ఇవన్నీను. ఇది మొత్తం ఇదంతా లాబీ. చూడండి, లాబీ ఎంత పెద్దది ఉందో, అసలు ఎక్సలెంట్గా ఉంది. బయట వెయిటింగ్ ఇవంతను. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ క్లాక్స్ ఉన్నాయి టైమింగ్స్తో, విత్ టైమింగ్స్.
చూడండి, ఇక్కడ పియానో కూడా ఉంది. పియానో కూడా మనం అక్కడికి వెళ్ళి మనం పియానో వాయించడం తెలిస్తే మనం కూడా వాయించవచ్చు. కాకపోతే రిసెప్షన్లో కాంటాక్ట్ అవ్వాలి. సో మనం ఎవరు పడితే వాళ్ళు అందులో ఎక్స్పీరియన్స్ ఉండాలి, వాయించడానికి అవుద్ది. చూడండి, ఇది music heals the heart. So చూడండి ఎంత అంటే ఎన్విరాన్మెంట్ అనేది ఎలా తయారు చేశారో చూడండి అసలు. ఇంకా హాస్పిటల్ అంటే హాస్పిటల్లో లేదు, ఒక షాపింగ్ మాల్ ఉంది, ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. సో ఇలా మొత్తం ఇవన్నీ ఏంటంటే అఫ్కోర్స్ పేషెంట్స్ని అట్రాక్ట్ చేయడం ఒకటి అవ్వచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ పేషెంట్స్కి మేము ఏదో ఒక హాస్పిటల్లో ఉన్నాం అనే ఒక ఫీలింగ్ లేకుండా ఇది కూడా ఒక మైండ్ రిలాక్సేషన్. ఒక చూడండి అసలు పియానో పెట్టడం, అక్కడ పియానో మనం వా ఎవరైనా వెళ్ళి వాయించడం, సో ఇదొక ఎంటర్టైన్మెంట్. సో ఇంత హాల్, పెద్ద హాలు చాలా బాగుంది. ఇదొక వార్డ్, ఇది ఇదొక సెక్షన్. ఇది జస్ట్ హెల్త్ చెకప్ కోసం వెళ్ళా. చూడండి ఇది ఎంత నీట్గా ఉంది. అంటే మనకి కూడా చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. కాకపోతే Malaysiaలో ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది చూపించే ప్రయత్నం ఇది. ఇది టోకెన్స్ ఇక్కడ తీసుకోవాలి. మొత్తం ఐఫైలో ఉంటుంది. ఇది వాటర్ మషిన్, ఇది ఇది కాఫీ మషిన్. ఇది కాఫీ మషిన్ మనం డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. వాటర్ అయితే హాట్ వాటర్, కోల్డ్ వాటర్ అది మాత్రం ఫ్రీ ఉంటుంది. సో ఇదంతా పేషెంట్స్ వెయిటింగ్ హాల్ ఇది. ఇదండి Malaysiaలో కౌలాలంపూర్లో Pantai hospital ఇది. పంతాయ్ అంటే బీచ్ లేదంటే కోస్టల్ అనే ఒక మీనింగ్ వస్తుంది. సో ఇక్కడైతే బీచ్ ఏం లేదు, కాకపోతే పేరు అలా పెట్టారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని చూస్తుండండి. జై హింద్.